కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో ఇటీవల ఏలేరు వరద బాధితులకు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. కిర్లంపూడి మండలం యువత అధ్యక్షులు గండే చిన్నకాశ ఆధ్వర్యంలో కిర్లంపూడి మండలం వేలంకలు ఏర్పాట్లు చేశారు. చిత్తశుద్ధితో పనిచేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని, వరదలు జరిగిన వెంటనే స్పందించి నేరుగా వరద బాధితులకు అండగా నిలిచారన్నారు. ప్రకృతి వైపరీత్యాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలన్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీ నాయకుడిగా నన్ను మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు 6,000 క్యూసెక్కులు నీరు వస్తుంది. నీరు వదిలేరు ఏలేరు నుంచి. అప్పుడే రాజుపాలెం దగ్గర గండి మళ్ళీ కొట్టింది రాత్రి 12 గంటలకే. ఇప్పుడు రాజుపాలెం ములుగుతుంది మళ్ళీ. మనం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దీనికంటా వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరిక చేశారు. 20వ తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు ప్రారంభమవుతున్నాయి. క్రౌడ్ బరస్ట్ అయ్యేటటువంటి పరిస్థితి, అంటే విపరీతమైనటువంటి వర్షం, కుండపోత అంటారు చూడండి, ఆ కుండపోత వర్షాలు పడేటటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరిక చేసింది ఇప్పటికే. మొన్న అయితే ఎన్నోళ్ళు తిరిగినా ఎవరూ కూడా ఇల్లు వదిలి రాలేదు. బయటికి రండి, సేఫ్టీ ప్రదేశాలకు రండి, వరద విపరీతంగా వస్తుంది. మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటిది వాతావరణ శాఖ చెప్పినటువంటి పరిస్థితి నిజంగా కొనసాగుంటే సడన్గా ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలు ఆగిపోయే తప్పించి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చెప్పినట్టుగా కానీ అక్కడ వర్షాలున్నా మన దగ్గర వర్షం ఉన్నా ఆ 4 రోజులు మరి మనం ఇవాళ ఎలా కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. ఏదైతే కోవిడ్లో చూడండి, ఎవడు పోయాడో తెలిసింది కాదు, ఎవడు ఉన్నాడో తెలిసింది కాదు, అదే పరిస్థితి ఉండరు. కాబట్టి అధికారులు హెచ్చరిక చేశారు మిమ్మల్ని అందరినీ సురక్షిత ప్రదేశాలకు రండి అని. మేము చేశాం.
ప్రజాప్రతినిధులుగా, నాయకులుగా. కానీ ఎందుకో మరి ఆ మితిమీరిన ధైర్యం ఏంటో నాకు అర్థం కాదు. అంటే గత 12 సంవత్సరాలు పెట్టి కూడా మనకి ఎప్పుడూ వరదలు మర్చిపోయాం కాబట్టి మనకేం వస్తుందిలే అని చెప్పేసి ధైర్యంతో ఉన్నారు. కానీ ఈవేళ ఒక సూచన చేసింది, అదృష్టం కాపాడింది. రేపు 20వ తారీఖున వచ్చేదాన్ని కానీ నిజంగా రావడం మొదలు పెడితే దయించి మిమ్మల్ని అందరినీ కూడా ముందస్తుగానే హెచ్చరిక చేస్తాం. కానీ ఖచ్చితంగా మాత్రం మీరందరూ నిన్నట్లాగా ఉండొద్దు. ఎందుకంటే నెత్తి మీద కొండ ఉంది మనకి. ఏలేరు రిజర్వేర్ 22.5 టీఎంసీలు వాటర్ తోటి వేళ ఫుల్గా పికప్ అయింది. ఇంకొక 2 టీఎంసీలు వాటర్ కానీ అక్కడ చేరిందంటే మొత్తం అది బరస్ట్ అవుద్ది. మన చెరువు గట్లు ఇరిగిపోయినట్టే ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఆ రోజు గ్రామాలు గ్రామాలే కొట్టుకుపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇంత దారుణం జరుగుతుందా అని మనం జరగకూడదు, జరుగుతుందని అనేటటువంటి హెచ్చరికతోటి అప్రమత్తంగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం ఏలేరు నది ఒడ్డున బతుకుతున్నాం. మనం బతికించేది అదే, ఇబ్బంది పెట్టింది అదే పరిస్థితులు బాగోనప్పుడు. కాబట్టి రేపు వచ్చేటటువంటి హెచ్చరికలను మాత్రం మీరు ఖచ్చితంగా అమలు చేయాలి. సురక్షిత ప్రాంతాలకి ఏమాత్రం వార్నింగ్ ఇచ్చినా ఎంఆర్ఓ గారు వస్తారు, చెప్తారు ఆయన. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తారు. ఒకటి, మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి ఉంటే మీ యొక్క బాగోగులు, మీ అవసరాలు, కనీస అవసరాలు తీర్చేటటువంటి బాధ్యత ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము చేస్తాం ఖచ్చితంగా. ఇక్కడ మా నాయకులు ఉన్నారు, ఆదేశిస్తాం. వాళ్ళు మీకు అన్ని సౌకర్యాలు అందిస్తారు. నిన్న ఎలాగైతే ఇచ్చారో అలాగే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రాణాలు పోయాక జరిగేది ఏమీ లేదు. ఏముంటది, తులం బంగారం ఇంట్లో ఉంటే దాన్ని వదలలేక రారు, 4 పొట్ట చీరలు ఉంటే వాటిని వదలలేక రారు. మనసున్నటువంటి వ్యక్తి నాయకుడిగా ఉంటే ఏం చేస్తాడు అనడానికి నిదర్శనం. 15 రోజులు రాత్రింబవళ్ళు విజయవాడలో ఇదే వరద ముంపు బాధితులతోటైన సహజీవనం చేశాడు. వాళ్ళందరూ కూడా ఒక స్థాయికి వచ్చే వరకు కూడా అక్కడే ఉన్నాడు. అందరినీ ఆదుకున్నటువంటి పరిస్థితి, మమ్మల్ని అందరినీ కూడా పరుగులు తీయించాడు అక్కడికి.
మరి 15 రోజులతో అయిపోయింది కదా, ఇదేదో చిన్నదే అని అక్కడ ఊరుకోలే. కిర్లంపూడి మండలం దెబ్బతిందని చెప్పేసి అని మన అధికారులు ఇచ్చినటువంటి మెసేజ్ కానీ మేము చెప్పినటువంటి మాటలు కానీ విని వెంటనే ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి, కిర్లంపూడి మండలాన్ని చూసినటువంటి పరిస్థితి. దాని మీద వెంటనే స్పందించి ఊరుకోలేదు. నిన్న ఉదయం 8 గంటలకు నాకు ఫోన్ చేసి, అసలు మీరు ఏం చేస్తున్నారు, తాత్కాలిక సహాయం ఏమన్నా అందించారా ఇప్పటికీ అంటే, ఇప్పుడు మీకు ఇచ్చే కార్యక్రమాలు ఆయన చెప్పడం అయితే నిన్న ఇమ్మన్నాడు. నేను కొన్ని గ్రామాలు ఇచ్చాం, ఇవాళ మీ గ్రామం వచ్చాం, ఇస్తున్నారా లేదా అంటే మేము బాధ్యత తీసుకున్నామో లేదు అని చెప్పేసి నేను ఆతృత. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా, నేను ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన ఏజెన్సీ ప్రాంతం ముంపుకు గురైతే 10 లారీల బియ్యం ఆనాడు మేమే అధికారం లేదు, ముఖ్యమంత్రి కాదైనా నేను ఎమ్మెల్యేను కాదు, నేను వస్తున్నాను, నువ్వు 10 లారీలు బియ్యం రెడీ చేయన్నాడు. 10 లారీలు రెడీ చేసి కిట్లు చేసి ఇలాగే ఏజెన్సీ పట్టుకెళ్ళి పంపిణీ చేసాం మొత్తం మన కార్యకర్తలందరితోటి. ఆ రోజు ఆయన చేయాల్సిన పని లేదు, వచ్చి శాంత వచనాలు పడితే అయ్యో అమ్మ మీరు మునిగిపోయారా, ఈ ప్రభుత్వం సరిగ్గా మిమ్మల్ని చూడటం లేదని చెప్పి ఇవాళ దొంగ ఏదైతే నేను గొల్పోలు వచ్చి మాట్లాడాడో మాజీ ముఖ్యమంత్రి, అలా మాట్లాడే సరిపోతే సరిపోతాయి. పాపం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పదవి లేకపోయినా, వీళ్ళు ప్రభుత్వం సరిగ్గా ఇవ్వటం లేదు కాబట్టి ఆయన విమర్శించాడని అనుకోవచ్చు. కానీ ఇక్కడ పోనీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, ఏమన్నా పట్టెడు అన్నం పెట్టాడా, 10 కేజీలు బియ్యం ఇచ్చాడా, 100 రూపాయలు డబ్బులు ఇచ్చాడా? పిఠాపురం తిరిగాడమ్మా నిన్న. తిరిగి ఈ ప్రభుత్వం అసమర్థత ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, మీ అందరికీ దురదృష్టవంతులు, ఇదే నేనైతే మిమ్మల్ని వరక తీసేద్దరు అన్నాడు. నిజమా అది?
నేను చెప్పినటువంటి వరద ప్రాంతంలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మేము ఇచ్చిన సహకారం తప్పించి ఈయన వచ్చాడు 5,000 ఇస్తానన్నాడు ప్రతి ఇంటికి. జగన్మోహన్ రెడ్డి గారు పైన తిరిగాడు, మేము కింద పడవల్లో తిరిగాం. ఆయన పైన తిరిగి 5,000 ఇస్తానన్నాడు, ఇవాళకి ఇవ్వలేదు. ఇంక ఇప్పుడే ఇస్తాడండి, ముఖ్యమంత్రిగా ఉండగానే ఇవ్వలేదు. అది ఆయన చేసినటువంటి ప్రభుత్వంలో సహకారం. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని బేరీ చేసుకోండి అని చెప్పేసి అని చెప్పడానికి మనకు ఆదుకునేటటువంటి నాయకుడు ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీరు అందరూ ఎన్నుకున్నారు. అంటే కష్టం ఉన్నా నష్టం ఉన్నా మనల్ని ఆదుకుంటాడు, మన అవసరాలు తీరుస్తాడు. పడిపోయినటువంటి ఇళ్ళు ఉన్నాయి, నిన్న ఒకటే చెప్పాడు, ఎన్ని ఇళ్ళు పడిపోతే అన్ని ఇళ్ళు కూడా ఇమ్మీడియట్గా నిర్మాణం చేయడానికి సిద్ధంగా అండి, శాంక్షన్ ఇస్తాను నేను, కేంద్ర ప్రభుత్వం నేను కలిసి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడు